Audio Jungle.
అన్నా అన్నా చూడండి అన్నా అన్నా. ఓకే సార్.
మీరు ఎటు వచ్చింది సుమన, మీరు ఎటు వచ్చింది ఫస్ట్?
సర్పంచ్ గారు.
మీరు వెనక్కి పడిన కొంచెం.
జై సైకిల్, జై సైకిల్.
ఫోటో ఫోటో తీసుకుంటారా? తీసుకుందాం.
లాస్ట్ మళ్ళీ.
జై సైకిల్, జై సైకిల్, జై సైకిల్. శ్రీధరన్న నాయకత్వం, శ్రీధరన్న నాయకత్వం, శ్రీధరన్న నాయకత్వం, వీరన్న నాయకత్వం.
ఉప్పుటూరు గ్రామ సర్పంచ్ వెంకట సుబ్బారెడ్డి గారు, ఉప సర్పంచ్ వెంకటరత్నం గారు, నలుగురు వార్డు మెంబర్లు, ఆ యొక్క గ్రామంలో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరటం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఉదయం సౌత్ మోపూర్ నుంచి పెద్ద ఎత్తున ఇచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరారు. ఇప్పుడు ఉప్పుటూరు నుంచి ఆ గ్రామ సర్పంచ్ వెంకట సుబ్బారెడ్డి గారు, ఉప సర్పంచ్ వెంకటరత్నం గారు, నలుగురు వార్డు మెంబర్లు, ఆ గ్రామంలో ఉండే ముఖ్యమైన నాయకులందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరారు. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఏదైతే ఎన్నికలు అతి త్వరలో జరగబోతున్నాయి. మే పదమూడవ తారీఖున ఎన్నిక జరగబోతుంది. ఈ ఎన్నికలు జరిగే వేళ వాడవాడల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాకు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వద్దు అని తెలుగుదేశం పార్టీలో చేరటం రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయానికి ఇది ఒక సంకేతం. ప్రజలందరూ బలమైన ఆకాంక్షతో ఉన్నారు. ఈ రాష్ట్రంలో అన్ని రకాల వెనుకబడిన రాష్ట్రంలో అభివృద్ధి చెందాలంటే, సంక్షేమ కార్యక్రమం అమలు కావాలంటే, మన బిడ్డలకు ఉద్యోగాలు కావాలంటే అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని ప్రజలందరూ ఆకాంక్ష ఫలితమే ఈ పెద్ద ఎత్తున చేరికలు. ఇంకా కూడా వచ్చే వారం రోజుల్లో వచ్చే వారం రోజుల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అతి కీలకమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు. అంతిమంగా లక్ష్యం ఒకటే, ప్రజల్లో ఇంత సానుకూల వాతావరణం ఉంది. తెలుగుదేశం పార్టీ జనసేన ఏదైతే ఆ యొక్క ఎన్డీఏ కూటమి పట్ల ఖచ్చితంగా ఏదైతే రాబోయే రోజుల్లో మే పదమూడవ తారీఖున జరగబోయే ఎన్నికల్లో చరిత్ర సృష్టించే అతి భారీ మెజార్టీతో చరిత్ర సృష్టించే అతి భారీ మెజార్టీతో తెలుగుదేశం పార్టీ నెల్లూరు రూరల్లో గెలవబోతుంది. అదేవిధంగా ఎంపీ అభ్యర్థి కూడా జిల్లాలో మొత్తం అన్ని నియోజకవర్గాల కంటే ఎక్కువగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి ఏదైతే మెజార్టీ రాబోతుంది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క ప్రజల ఆకాంక్షని పట్ల సంతోషం వ్యక్తం చేస్తూ నమ్మకంతో ఎవరైతే ముందుకు వచ్చి ఎన్నికలు చేస్తున్నారో, నాకంటే ముందు తెలుగుదేశం పార్టీకి కష్టాల్లో ఎవరైతే పనిచేస్తూ వచ్చారో, నాకంటే ముందు తెలుగుదేశం పార్టీకి ఎవరైతే కష్టాల్లో పనిచేస్తూ వచ్చారో, అదేవిధంగా నాతో పాటు తెలుగుదేశం పార్టీలోకి ఎవరైతే చేరారో, ఎన్నికల వేళ అండగా ఉంటామని ఎవరైతే ముందుకు వస్తున్నారో వాళ్ళందరి ఆకాంక్ష అనుగుణంగా వారందరి గౌరవం పెరిగే విధంగా వాళ్ళ సంక్షేమం, ప్రజా సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజా సమస్యల పరిష్కారం కోసం అధికార పార్టీ శాసనసభ్యుడిగా ఇంకా ఇంకా బాగా చేస్తానని మాటిస్తున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.